హాయ్ అండి, అందరికీ నమస్కారం. సంక్రాంతి పండగ రోజున ఇలా చేస్తే ఈ సంవత్సరం అంతా మీకు కలిసొస్తుంది. సంక్రాంతి పండగ రోజున తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి సూర్యోదయం తర్వాత తూర్పు ముఖంగా నిల్చొని సూర్యుడికి నీరు సమర్పించాలి. సంక్రాంతి రోజున ఇలా చేస్తే మీ జాతకంలో సూర్యుడు బలపడి మీ జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. సంక్రాంతి రోజు మీ ఇంటి ముంగిళ్లలో రథం రూపంలో ఉన్నటువంటి ముగ్గు రంగురంగులతో వేసుకున్నట్లయితే శ్రీ మహావిష్ణువు మీ ఇంటికి తరలివచ్చి మీపై వరాల జల్లు కురిపిస్తారని విశ్వాసం. సంక్రాంతి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలను తీసుకువస్తుంది. మకర సంక్రాంతి నాడు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున నువ్వుల బెల్లం లడ్డూలు చేసి దేవునికి నైవేద్యంగా పెట్టి పూజ చేసి దేవునికి నమస్కరించండి. ఇలా చేస్తే సర్వదేవతలు సంతోషించి మీరు ఏది కోరుకున్నా అది త్వరలోనే నెరవేరుతుంది. ఈ సంక్రాంతికి మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి తలుపు మీద పసుపుతో స్వస్తిక్ గుర్తు వేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. సంక్రాంతి పండుగ రోజున ఉపవాసం ఉండి శివునికి పూజ చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. సంక్రాంతి రోజున ఉదయాన్నే ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మనసులో జపిస్తే ఈ సంవత్సరమంతా మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ పండుగ రోజున ఆవుని సేవించడం మంచిది. గోమాతని పూజించి ఆహారం పెట్టడం వల్ల ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి. ఎటువంటి సమస్యలు ఉన్నా వాటి నుంచి త్వరగా విముక్తి పొందుతారు. మీ కుటుంబం సంతోషంగా ఉంటారు. అలాగే ఈరోజు పసుపు రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సంక్రాంతి రోజు ఇంట్లో గోపంచకం చల్లుకుంటే సకల అరిష్టాలు తొలగిపోతాయి. సంక్రాంతి రోజున మీరు ఆదిత్య హృదయ స్తోత్రంని పఠిస్తే సూర్య భగవాన్ని ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లో కుటుంబ సభ్యులంతా కష్టాలు లేకుండా సుఖంగా ఉంటారు. సంక్రాంతి వేళ ఎవరైతే నల్ల నువ్వులను దానం చేస్తారో వారి ఇంట్లో సంపద పెరుగుతుందని పండితులు అంటున్నారు. సంక్రాంతి రోజున స్నానం చేసిన తర్వాత మాత్రమే ఆహారం తినాలి. స్నానం చేయకుండా ఆహారం తింటే ఏలినాటి శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. సంపదల దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ప్రీతి. ఈ కారణంగానే మన పూజలో కొబ్బరికాయకు ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఇక ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ఈ పండగ పర్వదినాన లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి పూజలు చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం కలుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.